మాహూర్లో కొలువై ఉన్న ఏకవీరాదేవి విశిష్టతను తెలియచేయండి గురు.
మాహుర్యాం ఏకవీరికా ఏకాచ అసౌ వీరా ఏకవీరా. ఏకవీరిక అంటే శ్లోకంలో ఛందస్సు కోసం ఏకవీర ఏవ ఏకవీరిక అంటారు. అంటే ఆవిడ అమ్మవారి పేరు ఏకవీర.
ఓకే.
పురమథితు రాహో పురుషికా అంటాడు ఒక చోట అమ్మవారి యొక్క, అంటే పౌరుష స్వరూపము. రాక్షసుల మీద యుద్ధం చేసి మహర్షులను బాధపెడుతున్నటువంటి, దేవతలను బాధపెడుతున్నటువంటి, దైవీ శక్తులను నాశనం చేస్తున్నటువంటి రాక్షసీ శక్తులను, రాక్షస శక్తులను వాటిని తగ్గించాలి, పారద్రోలాలి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి కానీ ఇంద్రాది దేవతలకి కానీ వారి యొక్క శక్తి సరిపోల. అప్పుడు అమ్మవారిని ప్రార్థన చేశారు. ఏం చెయ్యాలనుకుంటే అమ్మవారే వారి ముందు ఆవిర్భవించింది. వారు వారు వారికి ఉన్న శక్తులన్నింటినీ కూడా అమ్మవారికి ధారపోస్తే ఆ అన్ని శక్తులని ధరించే సర్వశక్తి స్వరూపిణి అయ్యి అమ్మవారు ఆ రాక్షసులను సంహరించి దేవతలందరినీ కాపాడింది. కాబట్టి ప్రపంచంలో ఉన్న వీరత్వానికి ఉదాహరణ ఎవరయ్యా అంటే ఆ ఏకవీరా క్షేత్రంలో వెలసినటువంటి ఏకవీరికాదేవి. ఏకవీర అంటే అక్కడ ఉన్నటువంటి ఆవిడనే కాదు, అక్కడ ఏకవీరా రూపములో అవతరించినటువంటి ఆ మహాశక్తి ఏదైతే ఉందో అందరిలో ఉన్నటువంటి శక్తి స్వరూపిణిని నేనే. చెడుని పారద్రోలటానికి, మంచిని పెంచటానికి సంఘర్షణ శక్తి కావాలి, మంచి గెలవటానికి శక్తి కావాలి. ఆ శక్తి స్వరూపిణిని నేనే. ప్రతి వ్యక్తిలోనూ ఉన్నటువంటి విచక్షణ, మంచి చెడులను ఆలోచించి చెడును వదిలేసి మంచిని స్వీకరించేటువంటి విచక్షణ శక్తి రూపంలో నేనే ప్రతి వాళ్ళల్లోనూ ఉన్నాను. అందరిలో ఉన్న ఆ శక్తి ఒకటే, ఆ స్వరూపమే నేను అని చెప్పటానికి మహోర్ అనేటువంటి ప్రదేశంలో అమ్మవారి ఏకవీర అనేటువంటి రూపంలో అవతరించింది. అందుకని అమ్మవారిని ఓం ఏకవీరాదేవ్యై నమః అనే మంత్రంతో ఉపాసన చేస్తే అటువంటి శక్తి అనగా అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది.
అలా.